అందరికీ నమస్కారం అండి. అది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ నుంచి ఇది 40-66 కొలతలతో ఉన్న సారీ వణుకూరు నుండి మద్దూరు వెళ్ళే మెయిన్ రోడ్డు అండి. ఇందాక వీడియో తీసింది ఇది. ఇది తూర్పు రోడ్డు, 33 అడుగుల రోడ్డు అండి. ఇది 33 కదండి. ఇది 33 అడుగుల రోడ్డు, 40-60 కొలత, 266 కొలత, నెంబర్ 1 కొలత అండి ఇది. కాకపోతే ఏంటంటే ఇది బీసీ కాలనీ అండి. ఇదంతా బీసీ కాలనీ ఉంటుంది. అది వచ్చి జగనన్న కాలనీ, దానికి సంబంధం లేదు. బస్సు దిగి జస్ట్ ఒక 5 నిమిషాల్లో ఇంట్లో ఉంటాము ఈ సైట్లో. ఎందుకంటే 40 రోడ్డు ఫేస్, లోతు 60, 266 గజాలండి ఇది. వణుకూరు గ్రామంలో వస్తుంది. 8,000 గజం, 8,000 అండి ఇది. అది తగ్గేది మాత్రం ఏమన్నా కొద్ది గొప్ప ఉంటుంది కానీ భారీగా ఏం తగ్గదండి. వివరంగా అడిగాము, అంతే రేట్ అంటున్నారు. వెంటనే చేయించుకుంటే ఏదో కొద్దో గొప్ప జస్ట్ 200-300 తేడా ఉంటుంది. మొక్క మాత్రం మంచి మొక్క అండి. 266 గజాల మొక్క అంటే చాలా మంచిది. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram City, Rajadhani real estate, 9603108027. Thank you. నమస్తే.